ఒక్క నిమిషం ఆలోచించండి. దేవుడు నిజంగానే రొట్టె ఎలా చేయాలని చెప్పాడా? లేదా మనమే హెల్త్ ఫుడ్ బుక్లా మార్చేసామా? ఇది ఒక భయంకరమైన ప్రవచనం. దేవుడు యెహెజ్కేలుతో అంటాడు, నీవు ఒక రొట్టె చేయాలి, కానీ ఇది సాధారణ రొట్టె కాదు. దేవుడు అతనికి ధాన్యాల జాబితా ఇస్తాడు. గోధుమలు, యావాలు, కాయధాన్యములు, చోలులు, సజ్జనులు, తెల్ల జీలకర్ర, ఇవన్నీ యెహెజ్కేలుకు చెప్తాడు. ఇవన్నీ కలిపి రొట్టె చేయమన్నాడు. ఇక్కడే చాలామంది ఆగిపోతున్నారు, వావ్ దేవుడు హెల్త్ ఫుడ్ చెప్పాడు అని. యెహెజ్కేలు నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో రొట్టె చేయడానికి ఏం కావాలో దేవుడు చెప్పాడు. కానీ యెహెజ్కేలు నాలుగో అధ్యాయం పన్నెండు వచనం చూస్తే, యావాల అప్పములు చేసి వారు చూచుండగా దానిని మనుష్య మలంతో కాల్చి భుజించవలెను. అవును, మనిషి మలం అన్నాడు. ఇక్కడ ప్రవక్త యెహెజ్కేలు ఆగిపోతాడు. ప్రభువా, నేను చిన్నప్పటి నుండి అశుద్ధమైనది ఏది తినలేదు. ఇది తిరుగుబాటు కాదు, ఇది ఆవేదన. అప్పుడు దేవుడు ఒక అనుమతిస్తాడు, సరే మనిషి మలం వద్దు, ఆవు మలం వాడుకో అని. ఇప్పుడు అసలు ప్రశ్న, దేవుడు ఇలా ఎందుకు అన్నాడు? దేవుడు మంచివాడు కాదా? లేదా ఇంకేదైనా లోతైన అర్థం ఉందా? చూద్దాం. అంటే అర్థం ఏంటి? బందీ జీవితము, కరువు, అవమానము, బ్రతకడానికి ఏది దొరికితే అది తినాల్సిందే, అలాంటి పరిస్థితి. ఇది వంటపాఠం కాదు, ఇది వార్నింగ్. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. దేవుడు రొట్టె గురించిన ప్రవచనం చెప్పకముందే నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేశాడు. ఇజ్రాయేలు బందీలో ఉంది. తెలివైన వాళ్ళని, ముఖ్యమైన వాళ్ళని నెబుకద్నెజరు తీసుకెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఎందుకు? యెహెజ్కేలు ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చూసి తెలుసుకోవచ్చు. యెహెజ్కేలు బబులోన్లో ఉంటాడు. అంటే అప్పటికే మొదటిసారి అటాక్ చేశారు. నెబుకద్నెజరు దాడి చేసిన తర్వాత బందీ బందీ కాబడ్డాడు యెహెజ్కేలు. అయితే ఎందుకు దేవుడు మొదటిసారి దాడి చేయకముందే చెప్పొచ్చు కదా? దాడి చేసిన తర్వాత ఎందుకు చెప్పాడు? బందీ బందీ కాబడ్డ తర్వాత ఎందుకు రొట్టె గురించిన ప్రవచనం చేశాడు? అది తెలుసుకుందాం. నిజానికి దేవుడు ముగ్గురు ప్రవక్తల ద్వారా ఆల్రెడీ ముందే ప్రవచనాలు చేశాడు. దేవుడు మోషే, యెషయా, యిర్మీయా ద్వారా వార్నింగ్ ఇచ్చాడు. మోషే ఇజ్రాయెల్కి ముందే హెచ్చరించాడు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం, నీవు నా ఆజ్ఞలను పాటించకపోతే శాపాలు నీపై పిల్లలపై కూడా వస్తాయి. తర్వాత యెషయా కాలంలో యెషయా చెప్పారు. యెషయా ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై. వేరే మార్గాన్ని ఎంచుకుంటే భవిష్యత్తు తరం కూడా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే యిర్మీయా కూడా చెప్పాడు. యిర్మీయా రెండో అధ్యాయం పదమూడో వచనం. మన హృదయాన్ని దేవుని నుండి తప్పితే మన పిల్లలు కష్టాలు పాలవుతారు. ప్రతి తరానికి ఒకరి ద్వారా వార్నింగ్ ఇచ్చాడు. వార్నింగ్కు వినలేదు. అందుకనే ఈసారి దేవుడు దాడి చేసిన తర్వాత యెహెజ్కేలుతో మాట్లాడాడు. దేవుడు యెహెజ్కేలుకి మూడు వందల తొంభై దినములు రొట్టె కాల్చుకొని తినమని చెప్తాడు. ఎందుకు మూడు వందల తొంభై దినములు చెప్తాడు? ఎందుకంటే ఒక సంవత్సరం చేసిన పాపము ఒక రోజుతో కంపేర్ చేసి అలా మూడు వందల తొంభై రోజులు అంటే ఇశ్రాయేలు జనం చేసిన పాపం మూడు వందల తొంభై సంవత్సరాలు చేసిన పాపాన్ని, సో అందుకోసమే దేవుడు మూడు వందల తొంభై రోజులు రొట్టె తినమని చెప్పాడు. సో యెహెజ్కేలుకి రొట్టె ద్వారా రాబోయే కష్టాన్ని, నష్టాన్ని, ఆకలి బాధలను ఎలా ఉంటాయో చెప్పడం కోసం ఈ రొట్టె ఉపమానాన్ని దేవుడు తెలియజేస్తాడు. ఈ రొట్టె ప్రవచనం ద్వారా జరగబోయే విషయాలను తెలియజేస్తాడు. మన జీవితంలో కూడా దేవుడు ఎన్నోసార్లు వార్నింగ్లు ఇస్తాడు. మనం పట్టించుకోము. దేవుడే కదా, మన దేవుడే కదా, క్షమిస్తాడులే అని అలా పట్టించుకోము. అలా చేసినప్పుడు ఏ విధంగా వస్తుందో ఎలా వస్తుందో తెలీదు. దేవుని శిక్ష నుంచి మాత్రం మనం తప్పించుకోలేము. ఇవన్నీ తెలియజేయడం కోసం దేవుడు రొట్టె యొక్క ఉపమానాన్ని వాడాడు.